డీసీసీ అధ్యక్షులు పరిగి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పరిగి నియోజకవర్గం కుల్కచర్ల మండలం నుండి పెద్ద ఎత్తున నిరుద్యోగులు, పార్టీ శ్రేణులు సరూర్ నగర్ స్టేడియంలో జరగనున్న ప్రియాంక గాంధీ సభకు భారీగా ర్యాలీగా తరలివచ్చారు.
రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు నిరుద్యోగ సంఘర్షణ సభకు పరిగి మాజీ ఎమ్మెల్యే, వికారాబాద్ జిల్లా అధ్యక్షులు టి రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి కుల్కచర్ల మండల శాఖ నుండి నిరుద్యోగులు భారీ సంఖ్యలో వెళ్లడం జరుగుతూ ఉంది. మరి ప్రియాంక గాంధీ గారు యువ యువకులకు మరి నిరుద్యోగ నిరుద్యోగులకు భరోసా కల్పించడానికి రావడం జరిగింది కాబట్టి వారి మీటింగ్ కు మద్దతుగా కుల్కచర్ల మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నిరుద్యోగులు, పెద్దలందరూ, డిసిసి ఉపాధ్యక్షులు భీమిరెడ్డి గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ గోపాల్ గారు, సీనియర్ నాయకులు మాజీ ఎంపీ అంజలన్న గౌడ్ గారు, వివిధ గ్రామాల కార్యకర్తలు, ప్రెసిడెంట్లు, కార్యదర్శులు అందరూ పెద్ద ఎత్తున మరి సరూర్నగర్ స్టేడియానికి బయలుదేరడం జరిగింది.